హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, రెండు రోజులు మూడు రోజుల క్రితమో రెండు రోజుల క్రితమో ఇప్పటికీ అది కాస్త మరుగుతూనే ఉన్నది. ఓట్ చోర్ మోడీని ట్యాంపరింగ్ ఇత్యాది ఓటర్ల జాబితాలో అవకతవకలు చేస్తూ మేం కారణాలు చెప్పము, ఓటర్ల లిస్టు కూడా ఇవ్వము, ఎందుకంటే అది చట్టంలో లేదు అంటూ రెడ్ టేపిజం అలియాస్ స్పైయింగ్ చూపిస్తూ ఉన్నటువంటి ఈసీని నిరసిస్తూ ఎంపీలు పార్లమెంటు భవనం ఎదుట ధర్నాలు చేస్తే అరెస్టులు చేస్తున్నారు. ఇది చూస్తే తెలియటం లేదా స్టిల్ నడుస్తుంది బ్రిటిష్ పాలనే అని? తెల్లతోలు స్థానే నల్లతోలు వచ్చింది అంతేగాని సీసా కూడా మారలేదండి, లేబుల్ మారిందంతే. కొత్త సీసాలో పాత సారా కూడా కాదు, లేబుల్ మార్చిన పాత సీసాలో పాత సారా. అది మోడీ పాలన అయినా చం మీడియా మైనో పాలన అయినా నడుస్తోంది సిఐఏ పాలనే అంతే, లేదా మొసాద్ పాలనే, లేదా స్టిల్ డ్రామోజీ స్పైయింగ్ పాలనే ఉన్నాయి. పరిశీలించి చూసుకోండి. ఆనాటి సంఘటనలే. ఆనాడు అహింసతో ధైర్యంతో ఎదుర్కొన్నారు. ఇప్పుడు హింసతో చెయ్యాలి అంటారే కానీ తలుపెనక దాక్కుంటారు. వాట్సాప్ యూనివర్సిటీల్లోనే ప్రయత్నం అంతా. అలాంటి పోస్టుల మీద కేసులు అయ్యాయంటే పోస్టులు కూడా తొలగించేసుకొని ఇక నుండి నేను మాట్లాడను, ఇంతకుముందు మాట్లాడిన వాటికి క్షమాపణలు అని చెప్పే సినిమా నట నాయక కమేడియన్లు పోసాని కృష్ణమురళి అవనియండి, అలీ అవనియండి, ఇలా నడుస్తుందనుకున్నప్పుడు హుంకరిస్తారు, కేసులు అవుతాయనుకుంటే అన్ని డిలీట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇలాంటి పిరికితనంతో చేయగలిగింది ఏమీ ఉండదండి. నేను ధైర్యంగా కేసులు పెట్టాను, ఇప్పటికీ ధైర్యంగానే నేను సవాలు విసురుతున్నాను. కాబట్టి నేను ఆచరించాకే చెబుతున్నాను. కనుక ఈ రంగు మారిన బ్రిటిష్ పాలనని, సిఐఏ పాలనని, మొసాద్ పాలనని, అక్రమ పాలనని, చెంబా కూటమి తాలూకు నియంతృత్వాన్ని ఎదుర్కోకపోతే భవిష్యత్తు తరాలు కూడా కునారిల్లిపోతాయి. గత తరాలు చేసిన దానికి చూపించిన ఉదాసీనతకి మన తరం ఇప్పుడు అనుభవిస్తుంది. మనం చూపిస్తే భవిష్యత్తు తరం అసలు మిగిలి ఉండదు.
ఇప్పటికే ఓటు హక్కు ఉపయోగించుకోమని హక్కుల కోసం పోరాడడం కాకుండా పాదాలు పట్టుకుంటున్నారు. అదేమంటే వాళ్ళకి చేతనైంది అదే అంటూ కొంతమంది వత్తాసు పలుకుతున్నారు. ఆ రీత్యా చూస్తే బానిసత్వానికి పౌరుషానికి తేడా కూడా తెలియకుండా ఉన్నారు పబ్లిక్. అది తెలుసుకుంటే తప్ప, అది తెలుసుకోవాలంటే సత్యగ్రాహ్యత ఉండాలి, సత్యం పట్ల ఆర్తి ఉండాలి, సత్యాన్ని అంగీకరించాలంటే ధైర్యం ఉండాలి. అప్పుడు ధర్మం అర్థమవుతుంది, అప్పుడు పోరాట పటిమ అబ్బుతుంది. కాబట్టి పబ్లిక్, సామాన్యులు పెత్తందార్లకి వ్యతిరేకంగా పేదవారు పోరాడాలి అనంటే మోసాల్ని, కుట్రల్ని తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ప్రచారిత అసత్యాలు గాక సత్యాన్ని వెతికే ధైర్యం ఉండాలి, సునిశిత దృష్టి ఉండాలి. అది సామాన్యులకి అబ్బాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, నలుగురితో చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.